హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది పత్తికొండ ఎద్దుల సంత అనమాట. నేను ఈ రోజు పత్తికొండ ఎద్దుల సంతలో అయితే ఉన్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. రైతుతో అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఏ ఊరన్నా మంది?
హోసూరన్నా.
హోసూర్. కాడి పైన రేట్ ఏం చెప్పారన్నా?
లక్ష నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు.
నలభై ఐదు.
ఇదే ఫిక్స్ రేట్ అన్న?
అదే వాళ్ళు అడిగి అడిగితే తగ్గుతాం వచ్చి.
ఏమన్నా తగ్గే అవకాశాలు ఉంటాయా? అడిగితే తగ్గచ్చు. సెల్ నెంబర్ చెప్పన్నా?
Nine five zero five four six three six four nine.
Nine five zero five four six three six four nine. మరి అది ఫ్రెండ్స్, కాడి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. వెనుక భాగం నుంచి కూడా మీరు చూడొచ్చు. ఎద్దులైతే ఇది పూర్తిగా దేశపు ఎద్దులు అనమాట. ఎవరన్నా అడిగారా అనేటువంటి విషయం అయితే అడిగి తెలుసుకుందాం. అడిగారన్నా ఎవరన్నా వచ్చి?
అడుగుతున్నారా?
ఎంతకు అడుగుతున్నారన్నా?
లక్ష ఇరవై ఆరుకి అడిగినారు.
లక్ష ఇరవై ఆరుకైతే అడిగారు. మీరు ఎంతకైతే ఇవ్వగలరు?
లక్ష ముప్పై పైన అయితే వస్తుంది.
లక్ష ముప్పై పైన అయితే ఇస్తారు. ఈ ఒక్క కాడినేనా ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఐదు ఎద్దులు ఉన్నాయి.
ఇంకో కాడి ఉంది.
ఐదు ఉన్నాయి ఇంకా.
ఐదు జతలు ఉన్నాయి. మరి రైతు వద్ద ఐదు జతల ఎద్దులైతే ఉన్నాయంట. ఒకసారి మీరు రైతుతో కాంటాక్ట్ అయ్యి ఆ విషయాలు కూడా మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ముందు భాగంలో కూడా మీరు చూడొచ్చు అనమాట. ఎద్దులైతే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. దేశపు ఎద్దులు అనమాట ఇవి. ఒకవేళ మీకు పనికొస్తాయనుకుంటే ఖచ్చితంగా ప్రస్తుతం ఈ ఎద్దులు ఎక్కడ ఉన్నాయటువంటి పూర్తి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మరి చాలా మంది వ్యాపారస్తులు కూడా వచ్చారు. రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద అయినా కొంటున్నారా?
రాపా.
కొనడానికి వచ్చారు. మరి రేట్లు ఎట్లున్నాయి సంతలో?
భారీ చెప్తున్నారు రేట్లు.
భారీ రేట్లు. మరి సెల్ నెంబర్ చెప్తావా? ఎవరన్నా ఫోన్ చేస్తారు ఉంటే వాళ్ళ దగ్గర.
నా దగ్గర సెల్ లేవప్పా.
సెల్లే లేదు. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇక మరొక రైతన్న దగ్గర వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఎద్దుల యొక్క ధరల విశేషాలు అయితే తెలుసుకుందాం. మీరు చూడొచ్చు, ఈ ఎద్దులైతే ప్రస్తుతం ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ కాడి యొక్క రేట్ ఏం చెప్తాడు అనేటువంటిది రైతుతో అడిగి పూర్తి విషయాలు అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మీరు చూస్తూనే ఉండండి Naa Krushi YouTube channel. ఏ ఊరన్నా మంది?
మంది తుమ్మలబీడు అన్న.
తుమ్మల బీడు. ఏం ధర చెప్పినావు కాడి పైన?
లక్ష పదహైదు వేలు చెప్పినామన్న.
లక్ష పదహైదు వేలు. సెల్ నెంబర్ చెప్పన్నా.
నా eight double zero eight eight double zero eight
Eight double zero eight three four eight one three seven లాస్ట్కి టూ సెవెన్.
three four eight one two seven two seven
Naa Krushi channel అన్న. అడిగినారన్న ఎవరన్నా?
చూస్తున్నారు.
చూస్తున్నారు. అదే ఫిక్స్ రేటా లేకుంటే ఏమన్నా తగ్గే అవకాశాలు ఉంటాయా?
లేదు, మాట్లాడు మాట్లాడుకోవచ్చు అన్న.
మాట్లాడుకోవచ్చు.
Krishi channel
Naa krushi ఛానల్ ఏమన్నా తెచ్చుకున్నారా అన్న?
తెచ్చినాం, ఊరికే వచ్చినాము చూసేకి.
చూడ్డానికి వచ్చారు. మరి ఎట్లున్నాయి ధరలు?
కొనేకి బాగానే ఉన్నాయి. సంత అయితే బాగానే ఎగబారింది. రేట్లు
గట్టిగా మాట్లాడండి కొద్దిగా దాంట్లో.
బాగానే కనపడుతున్నాయి. రేట్లు అయితే బాగా కలిసినాయి, దండి కలిసినాయి, మనుషులు దండి కలిసినారు. రేట్లు భారీ చెప్తున్నారు, రేట్లు భారీ చెప్తున్నారు.
అంటే రేట్లు భారీగా ఉన్నాయా?
సరుకు తక్కువ కలిసింది సార్.
కొనుగోలు చేసే అనుకూలంగా లేదు,
లేదు, భారీ ఎత్తాడో ఎత్తేస్తున్నా కూడా చెప్తున్నారు.
విపరీతమైనటువంటి రేట్లు పెరిగినాయి.
పెరిగినాయి రేట్. కొనేవాళ్ళు కొంచెం సంశయం పడుతున్నారు, ఎందుకు లేకపోతే రేటు చూద్దాం చూద్దాం అని అట్లా ఉన్నారు.
అవునా? ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయన్న
ఇంటి దగ్గర ఉన్నాయి, రెండు గంటలు ఉన్నాయి మావి.
అమ్మేవి?
లే కొనేకేమున్నాం మేము, వ్యాపారం చేస్తాం అట్లా అట్లా
కొంటారు, ఏమైనా ఉంటే కొంటారు.
అట్లా.
మరి మీ సెల్ నెంబర్ చెప్పండి, ఎవరైనా ఫోన్ చేస్తారు వచ్చి కొనుక్కోండి అని.
డెబ్బై ఆరు డెబ్బై రెండు డెబ్బై రెండు సున్నా ఎనిమిది సున్నా ఆరు డెబ్బై మూడు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఎనిమిది సున్నా ఆరు డెబ్బై మూడు. పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. వచ్చేటట్లు పెట్టు. మేము ఇటు ఎప్పుడు ఇదే చూస్తుంటాం అన్నమాట. ఇది వ్యాపారంలో కదా, యాడ ఎట్లా జరుగుతుంటాయి ఎట్లా జరుగుతుంటాయి అని మేము ఛానల్ ఎక్కువ చూసేది.
అవునవునులే. అవునవును.
సరే సరే, ఓకేనా.
సరే ఫ్రెండ్స్, రైతు పేరు, వ్యాపారి పేరు శ్రీనివాసులు. ఏమన్నా మీ దగ్గర ఉంటే ఈ వ్యాపారికి డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి మీరు చెప్పచ్చు అనమాట. ఓకే, ఇక్కడ ఈ ఎద్దులు మీరు చూడొచ్చు. ధరల విశేషాలు తెలుసుకుందాం రైతుతో అడిగి. ఎవరన్నా మంది?
బిల్లెకలు
బిల్లెకల్. కాడిపైన ఏం రేట్ చెప్పారు?
రెండు పది చెప్పు.
రెండు పది.
పది
పళ్ళు అన్ని తీసినాయా?
వేసినావు, అన్నీ వేసినావు.
అన్ని తీసినాయి. సెల్ నెంబర్ చెప్పండి అన్న.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై ఒకటి తొంభై ఒకటి ముప్పై ఒకటి నలభై ఏడు ఏడు.
డెబ్బై ఆరు డెబ్బై తొంభై ఐదు ఒకటి తొంభై ఒకటి ముప్పై ఒకటి నలభై ఏడు నలభై ఏడు లాస్ట్.
అందుకే మళ్ళా యాభై పట్టుకున్నా రా, కాడి పేరు పట్టుకున్నారు జతపైన ఒకటి ముప్పై లోపల వద్దు మాకి, ముప్పై వేలు ఇస్తా.
మాకు అర్థమయ్యేది ఆ మంచి, ఇంకా ఆ మంచికే బాగా తెలుగు.
ఎవరన్నా అడిగారన్నా?
అడుగుతున్నారన్న.
అడుగుతున్నారు. ఎంతకు అడుగుతున్నారు?
దున్ని సింగాలు ఒకటికి అడుగుతున్నారన్న.
ఒకటికి అడుగుతున్నారు. మరి ఎంతకైతే ఇస్తారన్నా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఆ మధ్య ఇస్తారు.
వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు తప్పు, మన వాళ్ళు తప్పు అవుతుంది, మనం లే వాళ్ళ దగ్గర. అది అయిపోయినాక బంద్ అయిపోయినా బంద్ పెట్టుకుంటే కూడా పెట్టుకున్నా.
మరి కాడి రేట్ పైన ధర అయితే ఆ విధంగా ఉంది. మరి ఎద్దులు అయితే వెనక భాగం నుంచి చూస్తే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ కావాలనుకుంటే రైతుతో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వేరే రైతన్న దగ్గర వెళ్ళి ఈ ఎద్దుల యొక్క పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీరు చూడొచ్చు, ఇక్కడ ఇది గిత్తల టైప్ లో అయితే కనిపిస్తున్నాయి. వీటి యొక్క ధర విశేషాలు మొత్తం కూడా తెలుసుకుందాం. ఏ ఊరన్నా మంది?
మండగిరనా.
మండగిరి.
నాలుగు ఆరు. ఇది నాలుగు, అది ఆరు.
ఏది నాలుగన్నా?
ఇది నాలుగన్నా చేతులు. ఇది
రైట్ సైడ్ ఉండేది నా నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
ఇది నాలుగు బళ్ళు, అది ఆరు బళ్ళు.
ఈ సైడ్ ఉండేది ఆరు పళ్ళు. ధర ఏం చెప్పినావునా?
ఒకటి యాభై చెప్పినా.
ఒకటి యాభై. అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నారన్న.
ఎంతకు అడుగుతున్నారన్నా?
ఒకటి ఇరవైకి అడిగినారు.
ఒకటి ఇరవై. మరి ఎంతకైతే ఇస్తారు?
ముప్పైకి అయితే వెళ్ళాను.
ముప్పైకి అయితే ఇస్తారు. సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు ముప్పై ఆరు యాభై తొమ్మిది.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది సున్నా ఐదు ముప్పై ఆరు యాభై తొమ్మిది. ఏ ఊరున్నారు?
మండగిరనా.
మండగిరి. మరి ప్రస్తుతం గిత్తలు అయితే మీరు చూడొచ్చు, వెనుక భాగం నుంచి కూడా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. కాడి అయితే సూపర్ గా ఉన్నాయి, సేద్యానికి అయితే బాగా పనికొస్తా చూడండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి మరిన్ని పూర్తి విశేషాలు తెలుసుకొని కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఇవి ఎవరన్నా కొనుక్కున్నా కానీ ప్రస్తుతం ఇవి ఎక్కడున్నటువంటి పూర్తి విషయాలు మీరు తెలుసుకోవచ్చు అనమాట. రైతు నెంబర్ అయితే కాంటాక్ట్ అయ్యి రైతు నెంబర్ అయితే మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డైరెక్ట్ గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మరిన్ని పూర్తి విషయాలు తెలుసుకోవచ్చు. ఇక మరో రైతన్న దగ్గర వెళ్ళి ఎక్కడ ఉండేటువంటి ఎద్దుల ధరలు తెలుసుకుందాం. మరి మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, దేశపు ఎద్దులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ దేశపు కాడి యొక్క ధర ఏంటి, ఇది ఎక్కడి నుంచి వచ్చాడు రైతు అనేటువంటి పూర్తి విషయాలు తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఒకవేళ మీకు అది హెల్ప్ అవ్వచ్చు అనమాట, రైతుతో అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి అన్నా?
తుమ్మలబీడు అన్న.
తొమ్మిది తుమ్మలపీడు.
తుమ్మలబీడు.
ఏం ధర చెప్పినా ఉన్నా కాడి?
ఈ ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై ఐదు. సెల్ నెంబర్ చెప్పన్నా.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు ముప్పై రెండు.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు. భరోసా ఏంటి?
గ్యారంటీ ఉండాలి.
హలో,
సేద్యమా?
చేద్దామే.
పత్తికొ పత్తికొండ సంతలో.
మరి ఇది ఫ్రెండ్స్, ఈ దేశపు ఎద్దులు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. భారీ సైజులో ఉన్నాయి. చాలా హుషారుగా చాలా తాజాగా అయితే ఎద్దులు మనకు కనిపించడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఎద్దులు మీకు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి పూర్తి విషయాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. వెనక భాగం నుంచి కూడా ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి మనకు. ముందర భాగం నుంచి కూడా మనకు ఈ విధంగా అయితే కనిపించడం జరుగుతుంది. మొత్తానికి ఎద్దులు అయితే చాలా సూపర్ గా అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ నాకు ఎద్దులు అవసరమైతే ఈ ఎద్దులని నేను ఖచ్చితంగా కొనుక్కునేవాడిని, అంత సూపర్ గా అయితే నాకు అనిపిస్తున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.